ఇండియా నుండి వచ్చేటప్పుడు అమెరికాకు తీసుకొచ్చిన బంగారం అని చెప్పొచ్చండి ఇవి. ధనియాల పొడి, కారం పొడి, సాంబార్ పౌడరు. ఎందుకంటే ఇక్కడ దొరకదని కాదు, దొరుకుతాయి ఇండియన్ స్టోర్లో మంచిగా, కానీ కాకపోతే చాలా రెడ్ కలర్గా ఉంటాయి. మన ఇంట్లో చేసుకున్న హోమ్ మేడ్ టేస్ట్ ఉండదు అస్సలు. టేస్ట్ ఉండదు, స్మెల్ ఉండదు, ఏమి ఉండదు, ఉత్తి కలర్ లాగా ఉంటుంది అంతే. అందుకని ఇండియా నుంచి వచ్చేటప్పుడే తీసుకొచ్చింటి. యాక్చువల్లీ నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు అత్తమ్మే చేసిస్తుంది అనమాట. మా అత్తమ్మ ఎవ్రీ టైం ధనియాల పొడి, కారం పొడి, రాగి పిండి, బియ్యం పిండి ఏవైపోయినా కూడా జస్ట్ ఫోన్ చేసి వాళ్ళ అయింది అయిపోయింది అంటే చాలు, ఆమె ఆమెనే ఇంటి దగ్గర అన్నీ ఎండపెట్టి బాగా చే ఆడించుకొని వచ్చి మిల్లులో నాకు తీసుకొచ్చి ఇస్తా ఉండే బెంగళూరుకి. అదేవిధంగా అమెరికాకు వచ్చినప్పుడు కూడా చేసి ఇచ్చింది. అవి ఇప్పటిదాకా అలాగే ఉన్నాయి. అదే ఇండియాలో అయిందంటే ఇవి కారం పొడి త్రీ కేజీస్, ధనియాల పొడి త్రీ కేజీస్ తీసుకొచ్చానా, జస్ట్ టూ త్రీ మంత్స్లో అయిపోయేది. ఇప్పుడు సిక్స్ మంత్స్ అయినా కూడా అలానే ఉంది చూడండి. ఎందుకంటే ఇండియాలో అయితే ప్రతి సండేను మటన్ ఉంటుంది కాబట్టి తొందరగా అయిపోయేది. ఇక్కడ వచ్చిన నుంచి మటన్ ఏం చేసుకోలేదు కాబట్టి ఇన్ని రోజులు వచ్చాయన్నమాట ఈ కారం పొడులు, లేకపోతే వాళ్ళకి అయిపోయేది. ఇప్పుడు ఇవి అయిపోతున్నాయి కాబట్టి నేనే ఇంట్లో చేసుకోవాలి. ఇక్కడ స్లోగా ఎప్పుడైనా అబ్బాయి స్కూల్కి వెళ్ళినప్పుడు చేసుకుంటాను. వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Okay, thank you, bye.